దుర్యోధన్ని భీమసేనుడు చూడండి ఏ విధంగా అయితే పరిగెత్తిస్తున్నాడో. మా ఊర్లో జరిగే మహాభారత యజ్ఞ కార్యక్రమంలో భాగంగా చివరి రోజున జరిగే దుర్యోధన వధ కార్యక్రమాన్ని ఈ వ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మట్టితో దుర్యోధని ప్రతిమ చేసి ఆ ప్రతిమకు పూజలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత దుర్యోధన వధ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం దుర్యోధన వధ కార్యక్రమం ఆదివారం రావడంతో మా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ చాలా మంది అయితే వచ్చారు ఈ కార్యక్రమాన్ని చూడడానికి. దుర్యోధనుడు యుద్ధంలో 18వ రోజు తన సైన్యాన్ని అశ్వత్థామ, కృపా, కృతర్మలుగా మార్చుకుని దుర్యోధనుడు ఒక సరస్సులో ధ్యానం చేసుకోవడానికి అయితే వెళ్తాడు. చివరికి పాండవులు మరియు కృష్ణుడు అతన్ని కనుగొన్నప్పుడు దుర్యోధనుడు వారికి రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చి అడవికి వెళ్లాలనుకుంటున్నానని చెప్తాడు. ధర్మరాజు ఆ ప్రతిపాదన అయితే తిరస్కరిస్తాడు. హస్తినాపురాన్ని దుర్యోధనుడు బహుమతిగా ఇవ్వకూడదని అయితే చెప్తాడు. బదులుగా దుర్యోధనుడు తనకు నచ్చిన ఆయుధంతో ఒకరితో ఒకరు పోరాడడానికి పాండవ సోదరులు ఎవరినైనా ఎంచుకోవచ్చని, యుద్ధంలో గెలిచిన వారే యుద్ధంలో విజేత అని ప్రతిపాదించాడు. ధర్మరాజు, అర్జునుడు, నకులుడు లేదా సహదేవుడు గదతో తనకు ఉన్న ఆధిక్యత ఉన్నప్పటికీ దుర్యోధనుడు తన శత్రువైన భీముణ్ణి గదాయుధానికైతే ఎంచుకుంటాడు. బలరాముడి ఇద్దరు శిష్యుల మధ్య జరిగిన సుదీర్ఘమైన మరియు క్రూరమైన యుద్ధం తర్వాత దుర్యోధనుడి చేతిలో భీముడైతే అలసిపోతాడు. అదేవిధంగా దుర్యోధనుడు భీముణ్ణి దాదాపు మూర్ఛపోయేలా అయితే చేశాడు. ఈ సమయంలో పోరాటాన్ని గమనించిన శ్రీకృష్ణుడు భీముణ్ణి పిలిచి తన చేతితో పదే పదే తొడను చప్పట్లు కొడుతూ సైగ చేస్తాడు. ఉద్దేశించినట్లే భీముడికి పాచికలాట తర్వాత దుర్యోధనుని తొడను నలిపివేస్తానని చేసిన ప్రతిజ్ఞ అయితే గుర్తుకొస్తుంది. భీముడు తన గదతో దుర్యోధనుడిపై విజయం సాధించి అతను తొడను కొట్టి దుర్యోధనుని తీవ్రంగా ఎలా గాయపరుస్తారో మీరే చూడండి. భీమసేనుడు దుర్యోధను తొడగొట్టిన తర్వాత రక్తాన్ని తీసుకుని వచ్చి ద్రౌపది మాత కురులకు రాసి జడనైతే ముడివేస్తారు. ఇక్కడితో దుర్యోధన వధ కార్యక్రమం ముగుస్తుంది. ఈ కురుక్షేత్ర సంగ్రామంలో చనిపోయిన వారందరికీ ఈ రోజు సాయంత్రం అయితే పిండ ప్రదానం చేస్తారు. అదే విధంగా ఈ రోజు సాయంత్రం అగ్నిగుండ ప్రవేశం, ధర్మరాజ స్వామి వారి పట్టాభిషేకంతో 18 రోజులుగా జరుగుతున్న మహాభారత యజ్ఞ కార్యక్రమం అనేది ముగుస్తుంది. దుర్యోధన వధ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి గుడి దగ్గర అయితే అన్నప్రసాద వితరణ అయితే చేశారు. నెక్స్ట్ వ్లాగ్ లో మా ఊర్లో అగ్నిగుండ ప్రవేశం ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.